ఆ దొంగ వాళ్ళు చేసినటువంటి మోసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా లేదు. ప్రతి రైతు రుణమాఫీ జరిగితే తెల్లారి మరునాడు బాగుతా మళ్ళీ ఆ రైతు బ్యాంకుల రుణం ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించింది మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి. ఇలా మీరేమనుకుంటా ఉన్నారంటే గతంలో మీరు మోసం చేసేది కదా, మళ్ళీ మేము మేము మళ్ళీ ఆ రకంగా మోసం చేయాలని మీరు భావిస్తా ఉన్నారు. మాకు అర్థమవుతుంది. అసలు మీరు ఎందుకు అంత ఉలిక్కిపడతా ఉన్నారు, ఎందుకంత ఉరుకులాడుతా ఉన్నారు, ఎందుకంత ఎగిరిగిరి పడతా ఉన్నారు? ఏమైంది, ఏం జరిగింది? ఆరు నెలలకే ఏదో కోల్పోయినట్టు, ఏదో కుంపలు ముంచినట్టు, ఈ రాష్ట్రాన్ని ముంచిందాలని ఇంకేమైనా ముంచుకుందాం, ఇంకేమైనా దోసుకుందాం అనే అటువంటి ఆలోచనతో వాళ్ళ మీరు కుయ్యసలాట ఆడుతా ఉంటే మాకంత ఇబ్బంది అనిపిస్తాము. మేము చూడలేకపోతా ఉన్నాం మాకు అంత. ఎందుకంటే ఇవాళ మేము ప్రతిపక్షాల పదిహేను పోరాటం చేస్తాం. తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినా ఈ దేశంలో సోనియా గాంధీ గారు పెద్ద మనసు చేసుకొని ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి ప్రజల ఆకాంక్షను కాపాడినటువంటి ఈ రాష్ట్రంలో రెండు సార్లు మీకు అవకాశం ఇస్తే దోసుకు తిన్నది రాష్ట్రాన్ని. దోసుకు తిన్న చాలక మళ్ళీ ఇవాళ రైతు రుణమాఫీ జరుగుతా ఉంది. ఇవాళ మా ప్రభుత్వంలో రైతు రుణమాఫీ జరుగుతూ ఉంటే ఏకకాలంలో లక్ష రూపాయలు, ఏకకాలంలో లక్షన్నర, ఏకకాలంలో రెండు లక్షలు ఏ బ్యాంక్ కన్నా వెళ్ళండి. ఇవాళ రైతు రుణమాఫీ జరిగితే తెల్లారి మరునాడు బాగుతా మళ్ళీ ఆ రైతు బ్యాంకుల రుణం ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించింది మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి. ఇలా మీరేమనుకుంటా ఉన్నారంటే గతంలో మీరు మోసం చేసేది కదా, మళ్ళీ మేము మేము మళ్ళీ ఆ రకంగా మోసం చేయాలని మీరు భావిస్తా ఉన్నారు. మాకు అర్థమవుతుంది. అసలు మీరు ఎందుకు అంత ఉలిక్కిపడతా ఉన్నారు, ఎందుకంత ఉరుకులాడుతా ఉన్నారు, ఎందుకంత ఎగిరిగిరి పడతా ఉన్నారు? ఏమైంది, ఏం జరిగింది? ఆరు నెలలకే ఏదో కోల్పోయినట్టు, ఏదో కుంపలు ముంచినట్టు, ఈ రాష్ట్రాన్ని ముంచిందాలని ఇంకేమైనా ముంచుకుందాం, ఇంకేమైనా దోసుకుందాం అనే అటువంటి ఆలోచనతో వాళ్ళ మీరు కుయ్యసలాట ఆడుతా ఉంటే మాకంత ఇబ్బంది అనిపిస్తాము. మేము చూడలేకపోతా ఉన్నాం మాకు అంత. ఎందుకంటే ఇవాళ మేము ప్రతిపక్షాల పదిహేను పోరాటం చేస్తాం. తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినా ఈ దేశంలో సోనియా గాంధీ గారు పెద్ద మనసు చేసుకొని ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి ప్రజల ఆకాంక్షను కాపాడినటువంటి ఈ రాష్ట్రంలో రెండు సార్లు మీకు అవకాశం ఇస్తే దోసుకు తిన్నది రాష్ట్రాన్ని. దోసుకు తిన్న చాలక మళ్ళీ ఇవాళ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. రైతు రుణమాఫీ జరుగుతూ ఉంటే హర్షించేది పోయి, స్వాగతించేది పోయి మీరు ఇవాళ ప్రకృతి పడి ఇవాళ రైతులను మీరు ఏదో జరిగింది రైతులకు ఏదో అంత మేము బ్రహ్మాండంగా చేసినాం, మేము చేస్తే బద్దలైపోయింది రాష్ట్రం, ఇంత రుణమాఫీ ఎక్కడ జరగలేదు ఈ దేశంలో అన్నట్టు ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే మిమ్మల్ని మీ మాటలు చూసి రైతులు నవ్వుకుంటా ఉన్నారు, రైతులు నవ్వుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ మోసాన్ని ప్రత్యక్షంగా చూసి.
ఇవాళ రైతులు వెళ్తారా బ్యాంకులో పోతే ధైర్యంగా బ్యాంకు పోయి రైతు రుణమాఫీ జరిగినాక వాళ్ళ రుణం మళ్ళీ తెల్లారి బంగారు లక్షకు లక్షన్నర ఇస్తాడు బ్యాంక్. ఇది నిజం కాదా? మీరు మీకు కళ్ళతో చూసే జ్ఞానం లేకపోతే నాకే రాదు, చెవులతో ఇదే శక్తి లేకపోతే మా దగ్గర రాదు. చూపిస్తాం, మేము చర్చిస్తాం రైతు. అంతేగాని హరీష్ రావు మాట్లాడతాం కూడా రైతుల రైతులకు రోడ్లు ఎక్కుతారు. సిగ్గున్నదా హరీష్ రావు? ఆ అగ్గిపేట మర్చిపోయారు అంటే పెట్రోల్ వస్తున్నా కానీ అగ్గిపేట మర్చిపోయినా కొంచెం అవసరం సిగ్గుపడాలని మాట్లాడాలి. నువ్వు జ్ఞానం ఉండి మాట్లాడతావా, ఆ జ్ఞానం ఎక్కువ మాట్లాడతావా, తెలివి ఎక్కువ మాట్లాడతావా, తెలివి తక్కువ మాట్లాడతావా? ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ, నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకుంటే నీ భావబొమ్మను ఇచ్చే అర్థమవుతుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ అనేది తుమ్మల నాగేశ్వరరావు క్లియర్గా చెప్పారు. మేము హెల్ప్ లైన్స్ పెట్టాం ఈ రాష్ట్రంలో, రైతులకు అందరికి హెల్ప్ లైన్ పెట్టాం. ఏవో అధిక అగ్రికల్చర్ అధికారులు, ఏఓ, మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్తాం. ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి ఇంకా సమాచారం తీసుకుంటాం. సాధ్యమైనంత వరకు ఏ రైతుకు అర్హత ఉంటే ఆ రైతుకు రుణమాఫీ జరుగుతుంది. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతా ఉంది, ఇది ముగింపు కాలేదని చెప్పి మంత్రి చెప్తా ఉంటే కూడా మాట్లాడుతా ఉంది. ఇక ఆయన చెప్తాను, ఆయన హరీష్ రావు గారు చెప్తారు రైతులు రోడ్డు ఎక్కుతారు. ఇక్కడ ఎక్కిరా అంటే రైతులు రోడ్డు కృత్రిమ కృత్రిమ మీరే పది మందిని పంపించి నాకు ఇంత మందు పోయించి పంపించుకుంటా రోడ్డు మీద కూర్చోబెట్టు. ఎవరైనా నిజమైన రైతు అయితే రైతు రైతు మా దగ్గరికి వస్తాడు. రైతు మా దగ్గరికి వచ్చి మరి మమ్మల్ని అడుగుతారు రుణమాఫీ జరగదు అంటే వాళ్ళతో చెప్తారు. మేము కానీ మా నాయకత్వం కానీ ఇలా రైతు సంఘాల నాయకులు కానీ అందరూ చెప్తారు. ఏమని చెప్తారు? మీరు డైరెక్ట్ వెళ్ళండి, ఏఓ దగ్గరికి వెళ్ళండి, ఏఓ దగ్గరికి వెళ్ళండి, అక్కడ నా అధికారుల దగ్గరికి వెళ్ళండి, మీరు ఏమన్నా మీ సమాచారం మీ దగ్గర ఉంటే వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఏమైనా తప్పులు ఉంటే సవరించి అవన్నింటినీ కూడా రుణమాఫీ జరిగే విధంగా చేసే బాధ్యతను నేను తీసుకుంటాను అనే విషయాన్ని స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా పదే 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 మాట్లాడితే రైతులు రోడ్డు మీద చెప్తారు, రైతులు రోడ్డు మీరు చెప్తారు, మీ మనసు ఆగుతలేదు. మీ ప్రభుత్వం ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ మా బావ బొమ్మలు ఇచ్చారు రాష్ట్రం ఇలా మీకు ఎనిమిది నెలలకే మీకు ఆగుతలేదు, అంటే మీ కాలు ఇస్తలేదు, ఎనిమిది నెలలే ఇబ్బంది పడతా ఉన్నారు మీరు. అంతని ఇంకో ముఖ్యమంత్రి ఉంటే తట్టుకోలేకపోతాం. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కూడా చూడలేకుంటున్నారు. ఇంత మంచి రుణమాఫీ జరుగుతూ ఉంటే తట్టుకోలేదు. కానీ మీరు ఏం చెప్పాలి? రుణమాఫీ బాగానే జరుగుతుంది, బ్రహ్మాండంగా అయితే రుణమాఫీ కానుకున్నప్పుడు చేయండి. అప్పుడు మీరు నిజంగా కూడా రైతు రుణమాఫీ రైతుల కోసం నిజంగా కూడా రైతుల ప్రేమ ఉండాలి. కానీ మీకు ఆ ఆలోచన లేదు, మీకు ఆలోచన ఉన్నట్టు కనబడతలేదు. మీ ఆలోచన అంతా ఆ పదిహేడు వేల కోట్ల కంటే ఎక్కువ చేస్తాం, పదిహేడు వేల కోట్ల మేము ఎక్కువ చేస్తా, అది మీ భ్రమ, అది మీ పిచ్చితనం. బరాబరి ప్రతి రైతుకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు రుణమాఫీ చేసి తీరుతారు.